సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
సిక్కోలు కుర్రోడు, రైతు బిడ్డ సతీష్ గారు మనతో పాటు ఉన్నారు. తను సాధించిన వండర్స్ని వినే ముందు అసలు తన స్టోరీ వింటే మాత్రం టీయర్స్ వస్తున్నాయి. ఒకవైపు అమ్మా నాన్నని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కోసమే నేను ఇది సాధించాలి, వాళ్ళ కోసమే తన కొడుకు ఇది సాధించగలిగాడు అని ప్రూవ్ చేయడం కోసమే నేను ఇంత కష్టపడ్డాను. ప్రతి సక్సెస్ వెనకాతల ఒక స్ట్రగుల్ అనేది ఉంటుంది. ఇది లైఫ్లో కొనసాగే జర్నీలో కామన్గా మనకు తెలుసు. ఒక వ్యక్తి చెడిపోయాడు, ఒక వ్యక్తి ఫెయిల్యూర్లో ఉన్నాడు అంటే మనం రకరకాల కోణాల్లో విశ్లేషణ మొదలు పెడతాం. అలానే ఒక వ్యక్తి సక్సెస్కి కూడా అనే కారణాలు ఉంటాయి. అందులో ప్రతి ఒక్కరి సక్సెస్కి ప్రధానమైన కారణం ఫ్యామిలీ. ఆ తర్వాత సొసైటీలో చాలా అంశాలు మనల్ని ప్రేరేపించడానికి ముందుకొస్తాయి. సో ఇప్పుడు సతీష్ గారితో మాట్లాడి తను సాధించిన సక్సెస్ ఏంటి, అసలు తను ఇంతవరకు రావటానికి కారణాలు ఎవరెవరు అంటే చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉంటాయి. సతీష్ గారితో మాట్లాడదాం. హలో మా, కంగ్రాచులేషన్స్. ఎస్, ఇప్పుడు నేను అన్నట్టే అరే అటు చెడిపోయాడురా అంటే బోల్డ్ రకాలు, వాళ్ళ ఇంట్లో ఇలా ఉంటుందిరా, బయటకు వెళ్తే అలా, చదువు అబ్బలేదు, ఇట్లా ఇట్లా బోల్డ్ చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్ని కూడా నిందించే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వాడు చేసిన సావాసాలు అలాంటివి, మరి అలా కాకపోతే ఇంకెలా తయారవుతాడంట. ఇది పక్కన పెట్టేస్తే ఇది కంప్లీట్గా సక్సెస్ వైపు మనం వెళ్తున్న స్టోరీ. సో ఏం చెప్తారు మీ సక్సెస్కి కారణాలు అనేటప్పటికి ఎవరికి ఇస్తారు ఆ credit?
First family madam. తర్వాత నాకు చాలా సపోర్ట్ చేసిన నా స్పాన్సర్స్‌కి, సురేష్ సార్‌కి అందరికి చెప్పాను మేడం. అలాగే ప్రతి ఒక్క అబ్బాయి సక్సెస్ వెనక ఒక అమ్మాయి ఉంటదంటారు కదా మేడం. అలాగే ఉన్నారు మేడం. నేమ్ చెప్పను మేడం. కానీ చాలా సపోర్ట్ చేస్తారు మేడం. నాకు అందరు దొరికిన అందరూ అండర్‌స్టాండింగ్ పీపుల్ మేడం. ఆ స్పాన్సర్‌తో సహా నేను చాలా సార్‌కి కొంచెం మోసం చేశాను మేడం. కానీ సార్ అది స్పోర్టివ్‌గా తీసుకొని, నువ్వు తెలిసి చేయలేదు, తెలియక చేసావు, పర్లేదులే ఇక్కడ నుంచి అలా రిపీట్ చేయకని కూడా నాకు చెప్పారు మేడం. చాలా సపోర్ట్ చేశారు madam.
Yes. So first Mister Andhra title వచ్చినప్పుడు ఏమనిపించింది?
ఫస్ట్ మిస్టర్ ఆంధ్రాకి ఎక్కేటప్పుడు చాలామంది, ఏ నీ ఈ బాడీతో ఎక్కి నీకు ఎవడు మెడల్ ఇస్తాడు, ఎందుకు బుర్రపోయింది అంటే చాలామంది అన్నారు మేడం. అప్పుడు ఫోర్త్ ప్లేస్ వచ్చింది మేడం మిస్టర్ ఆంధ్ర. అది అయ్యాక లోకల్లో ఆడితే మనకు వాల్యూ ఉండదు, కొడితే నేషనల్ కొట్టాలనేసి మధ్యలో ఇంకేం చేయలేదు మేడం. అప్పుడు డిసెంబర్లో ఎక్కాను. మళ్ళీ డిసెంబర్కి నేషనల్ ఆడాను madam, gold medal junior Mister India. అప్పుడు ప్రూవ్ చేసుకున్నాను మేడం, నాది డిసిజన్ రాంగ్ కాదు, నాది రైట్ డిసిజన్ అనేసి ప్రూవ్ చేసుకున్నాను.
Strong decision.
మళ్ళీ డిసెంబర్కి ఇప్పుడు నేషనల్ అందరూ ఆడేస్తుంటారు, ఏం వాల్యూ ఉంటుంది, సరే ఇంటర్నేషనల్కి వెళ్దాం అనుకున్నాను మేడం. ఇంటర్నేషనల్ మళ్ళీ 1 ఇయర్ బ్యాక్ తర్వాత after December madam, junior Mister India, sorry junior Mister Asia bronze medal madam.
మళ్ళీ December కూడా success. Yes. Great అమ్మా.
Year year ఇయర్కి ఇంక్రిమెంట్ వచ్చింది.
అంటే సక్సెస్ అనేటప్పటికి కొంతమంది ఇది చాలు అని ఒక సాటిస్ఫాక్షన్‌తో ఉండిపోతారు. ఇది కాదు, ఇంకా, ఇంకా, ఇంకా అంటే కాంపిటీషన్ పెరుగుతున్నట్టుగానే ఇంకా మనం అప్పర్‌లో ఉండాలి అంటే ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్‌లో మనం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఫస్ట్ ఒక పోస్టర్ జిమ్‌కి వెళ్ళినప్పుడు పోస్టర్‌ని చూసి మీరు ఇన్‌స్పైర్ అయ్యాను అని ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పినట్టు. ఆ టైంలో అసలు మీ బాడీ వెయిట్ ఏంటి? మీ ఫిజికల్ కెపాసిటీ ఏంటి?
అప్పుడు నేను జిమ్లో జాయిన్ అయ్యేటప్పుడు ఎన్సీసీ మేడం, చాలా సన్నంగా ఉండేవాడిని.
హ్మ్.
కానీ బాడీ పెంచాలి అనేసి వెళ్ళాను మేడం. 56 kgs madam అప్పుడు.
హుహు.
నేను ఫస్ట్ కాంపిటీషన్ చేసేటప్పుడు కూడా 55 to 60 madam.
హ్మ్.
Next competition చేసేటప్పుడు కూడా జూనియర్ మిస్టర్ ఇండియా కూడా 55 to 60 చేశాను మేడం.
హ్మ్.
ఇంకా లీన్గా ఉన్నాం, మంచి బల్క్ అయ్యి మంచి బాడీ కటింగ్స్ తీద్దాం అనేసి 85 kgsకి వెళ్ళాను మేడం.
హుహు.
మళ్ళీ 65 to 70కి వచ్చాను మేడం.
హ్మ్.
అప్పుడు వరుసగా ఇప్పుడు అన్ని గోల్డ్లే వచ్చాయి మేడం. ఒక ఇంటర్నేషనల్లోనే బ్రాంజ్ వచ్చింది మేడం.
హ్మ్. యెస్.
కానీ not satisfy madam, గోల్డ్ కోసం వెయిటింగ్.
హ్మ్. ఓహ్! Very best. So, ఈ జిమ్ వర్కౌట్స్‌కెళ్ళినప్పుడు అంతంత బరువు ఆహ్, మే ఆహ్, చేసినప్పుడు ఏమనిపించేది? మనకింత అవసరమా అనిపించేదా? అంటే ఒక రకంగా చెప్పాలంటే మన శరీరాన్ని మనం కష్టపెట్టుకుంటేనే సక్సెస్‌కి వెళ్తాము అని ఆ కాన్సెప్ట్ ఉంటుంది కదా!
మా అమ్మ నాన్న పడే కష్టం ముందు నా కష్టం ఎంత అనిపించేది మేడం. వాళ్ళు ఎంత మనీ పెడుతుండ్రు, ఈ ఒక్క సెకండ్ అయిపోతే నెక్స్ట్ రెస్ట్ తీసుకోవచ్చు కదా, చేద్దాం చేద్దామనే థాట్తో నేను చేస్తాను మేడం.
హ్మ్.
ఇంకా వెయిట్లు అనుకుంటారు మేడం, ఏదైనా నేను వెయిట్ ఇది రాదు అనుకుంటే నెక్స్ట్ వీక్ ఇంకా వెయిట్ వేసే ట్రై చేస్తాను మేడం.
హ్మ్.
ఎందుకంటే ఇది ఎందుకు రాదు అనే థాట్తో ఇంకా అంటే మొత్తం మేడం ఏమేమి జరుగుతుంది అంత మైండ్లో పెట్టుకుంటాను మేడం. ఒకసారి కూల్ అవుతాను మేడం, వెయిట్ పక్కా వస్తుంది మేడం.
యెస్. సో, అంటే అనిపించిందా ఎప్పుడైనా ఇట్లాంటి వెయిట్ మీరు వర్కౌట్స్ అవి చేసినప్పుడు అంటే మీకు ఒక తెలియలేనటువంటి ఒక నరకం ఉంటుంది.
అవును మేడం.
అంటే మనకు సాధ్యమైన అప్పుడే మీరు చెప్పారు చాలా సన్నగా ఉండేవాడిని నేను. నాకసలు సాధ్యం కాని పరిస్థితి అని.
చాలా టైం సిచ్యువేషన్లో
అంటే ఎన్ని అవర్స్ స్పెండ్ చేయాల్సొస్తుంది జిమ్‌లో వర్కౌట్స్ అవి?
మార్నింగ్ 5కి వెళ్ళిపోతాను మేడం జిమ్కి. ఇక్కడ కూడా పెందుర్తి వెళ్తాను, నా గాజువాకలో ఉంటాను, పెందుర్తి వెళ్తాను మేడం మార్నింగ్.
హుహు. హ్మ్.
మా కోచ్తో వెళ్ళిపోతాను మేడం.
హ్మ్.
అక్కడ 5 to 8 madam. అక్కడ నుంచి మళ్ళీ ట్రావెల్ అయ్యి గాజువాక జిమ్కి వచ్చి ఇక్కడ 9 to 11 madam.
హ్మ్. అక్కడ ఇక్కడ ఎందుకు 2?
అక్కడ కోచ్ అక్కడ ఉంటారు మేడం.
హుహు.
ఇక్కడ కోచ్ వేరు మేడం.
హుహు.
అంటే అక్కడ దగ్గరుండి చేపిస్తారు మేడం అతను. అతను మెయిన్ కోచ్.
హ్మ్.
ఇక్కడ వచ్చి పోజింగ్ కోచ్ మేడం.
హ్మ్.
ఇక్కడ ఓన్లీ యాబ్స్ వర్కౌట్, కార్డియో ఇక్కడ చేసుకుంటున్నాను మేడం.
హుహు.
ఉన్నదల్లా అక్కడ పెందుర్తిలో చేసుకుంటున్నాను మేడం.
ఓకే. అంటే రోజుకి మీరు జిమ్‌లో స్పెండ్ చేసిన time?
Minimum 8 to 10 hours madam.
8-10 hours.
ఆ!
అక్కడే సగం జీవితం.
ఆ!
ఓకే. ఇక డైట్ వరకు వస్తే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి.
చాలా ఖర్చు madam. Per day 20 eggs madam.
20 eggs. ఇంకా?
1.5 KG chicken madam.
ఓహ్! ఒకసారి డైట్ ప్లాన్ చెప్పండి మాకు.
ఇంగా మార్నింగ్ లెగ్గానే ఒక 9 ఎగ్స్ తింటాను మేడం.
ఇంట్రెస్టింగ్. హుహు.
9 ఎగ్స్ తినేసి వాటితో ఓట్ మీల్ ఉంటుంది madam. Oats, sunflower seeds, pumpkin seeds, seeds అన్ని తినేసి వర్కౌట్‌కి వెళ్ళిపోతాను మేడం. వచ్చి రాగానే మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను కదా మేడం. వెళ్ళే ముందు ఒక 6, 7 ఎగ్స్‌తో బ్రెడ్ కలుపుకొని ఆమ్లెట్ వేసుకొని తినేస్తాను, బ్రెడ్ ఆమ్లెట్.
హ్మ్.
వర్కౌట్ అయ్యి వచ్చాక 750 grams chicken madam. Vegetables, lettuce, cabbage, capsicum ఇవి తినేసి అక్కడితో అయిపోద్ది మేడం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈవినింగ్ జిమ్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ 9 eggs madam. 9 or 7 eggs తీసుకుంటాను మేడం. అన్నీ తీసుకోవాలి తీసుకోవడం లేదు మేడం. ఆకలేస్తే తినేయడమే మేడం.
హ్మ్.
అదేనా ఈ ప్రాపర్ డైట్లో మేడం.
ఓకే.
ఇన్ని క్యాలరీస్ తినమని మా కోచ్ ఎప్పుడు చెప్పలేదు మేడం.
హ్మ్.
నువ్వు ప్రోటీన్ ఇంటేక్ మంచిగా తీసుకుంటే అటుతో ఫైబర్ తీసుకో అన్నారు మేడం. అది అయ్యాక మళ్ళీ వర్కౌట్కి వెళ్ళిపోతాను మేడం 5 to 9.
హ్మ్.
మళ్ళీ 9 నుంచి వచ్చాక నేనే సెల్ఫ్గా కుక్ చేసుకుని 750 grams chicken, vegetables madam. Rice ఉండదు మేడం.
హుహు. రైస్ అసలు మీరు సజెషన్ కాదా?
తినను మేడం. కాంపిటీషన్కి వెళ్ళే ఒక 1 మంత్ ముందు నుంచి కార్బ్స్ ఆపేస్తాం మేడం.
హుహు.
జీరో కార్బ్స్కి వచ్చేసి ఓన్లీ ఎగ్స్, చికెన్, ప్రోటీన్ పైన వెళ్తాం మేడం.
హుహు. సో, చికెన్, ఎగ్స్ ఇది మీ మొత్తం కంప్లీట్ డైట్‌లా మారిపోతుంది.
అవును మేడం. అవును మేడం.
ఓకే. సో, అంటే డైలీ అంటే జనరల్ పీపుల్‌కి కూడా కొంత నాలెడ్జ్ ఇద్దామని. అంటే రోజుకి మీరు మీ డైట్ ఇట్లా ఉండేది. దానికి ఎక్స్‌పెన్స్ అంటే ఎంత ఖర్చు వరకు అవుతూ ఉంటుంది? నెలకి మీ మెయింటెనెన్స్?
నెలకి మెయింటెనెన్స్ ఒక 60 నుంచి 70,000 అవుతుంది మేడం.
హ్మ్.
చాలా ఎక్స్పెన్సివ్ మేడం. అంటే ఈ మధ్యన బాడీ బిల్డర్లు అందరికీ తెలిసిందే మేడం. ఎవరు నాటి కాదు, అందరూ అనబోలిక్నే.
హ్మ్. హ్మ్.
అదే మేడం.
ఇంతకుముందు మీరు ఒక మాట చెప్పారు. ప్రతి మగవారి సక్సెస్ వెనుక ఒక మహిళ ఉన్నట్టు.
అవును.
మీ లైఫ్‌లో ఇంకా మ్యారేజ్ కాలేదు గానీ, ఆల్రెడీ ఒక అమ్మాయి మాత్రం నా సక్సెస్‌లో ఉంది అని.
ఉంది మేడం. అవును మేడం.
ఎలా హెల్ప్ చేసింది తను?
నేను జిమ్‌కి వెళ్ళాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే తను ఫోన్ చేసి, లేచావా? తిను, జిమ్‌కి టైం అయింది లెగు అని తనే అలారం పెట్టుకొని తనే ఫోన్ చేస్తుంది మేడం.
హుహు.
నాకు ఇంకా జిమ్‌కి వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు?
ఓకే.
మా అయ్య బాప ఎందుకు డబ్బులు పెడతాండ్రు నీకు?
హ్మ్.
నన్ను తిడుతుంది మేడం ఇంకా.
హుహు.
ఏదైనా రెస్ట్ తీసుకున్నా కూడా సరే తనతో మాట్లాడలేదని నాకు అనిపిస్తుంది మేడం. అప్పుడు సరే నీకు ఉన్నది రెస్ట్ చాలా తక్కువ టైము, పడుకో, ఇప్పుడు తర్వాత అయినా మాట్లాడొచ్చు అని అంటుంది మేడం.
హ్మ్.
చాలా సపోర్టివ్‌గా ఉంటుంది మేడం.
ఓకే.
ఆ!
సో, కొత్తగా ఉంది మీ లవ్ స్టోరీ. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రేమలో పడిన వాళ్ళు లక్ష్యాన్ని పక్కదోవ పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదొక మైకంలో ఉండిపోతారు. బట్ మీరు మాత్రం అదే ప్రేమ నన్ను ఇంత స్ట్రాంగ్ చేసింది, నా సక్సెస్‌కి కారణం కూడా అయింది అంటున్నారు. ఒక అమ్మాయి గురించి ఇంత అద్భుతమైన వండర్‌ఫుల్ మాటలు చెప్తున్నారు మీరు. సో, అంటే మ్యారేజ్ ప్లాన్ అనేది ఆల్రెడీ ఫ్యామిలీలో అందరికీ తెలిసిన?
తెలుసు మేడం. వాళ్ళ ఇంటి దగ్గర తెలుసు. మా ఇంటి దగ్గర తెలుసు మేడం. ఏదైనా ఇంకా మ్యారేజ్ చేసుకుందామన్నా నా చేతిలో జాబ్ ఉండాలి కదా మేడం. తను వచ్చిందని చూసుకోవాలనుకుంటే.
ఓకే.
అందుకు జాబ్ వచ్చాక ఇంకా డైరెక్ట్‌గా ఎళ్లి వాళ్ళ నాన్నతో మాట్లాడుతాను మేడం.
ఇంకా వాళ్ళ ఇంట్లో ఓకే.
వాళ్ళ ఇంటి దగ్గర తెలుసు మేడం. కానీ జాబ్ పట్టుకొని వెళ్తే ఇంకా కాన్ఫిడెన్స్‌తో ఎళ్ళొచ్చు కదా మేడం.
వెరీ నైస్ మా. ఓకే.
జాబ్ లేకుండా ఎళ్తే కాన్ఫిడెంట్‌గా చెప్పలేరు కదా మేడం. నీకేముందని ఒక మాట అనేస్తే మనం కూడా ఫీల్ అయిపోతాం. చేతిలో జాబ్ పట్టుకొని వెళ్తే కాన్ఫిడెంట్‌గా ఇస్తారు కదా మేడం, చూసుకుంటారని.
ఓకే. మీకు జాబ్ మీద ఉన్న కాన్సన్ట్రేషన్తో ఇప్పుడు ఈ బాడీ బిల్డింగ్లో మెడల్ సాధించారు. మిస్టర్ ఏషియా, మిస్టర్ ఆంధ్ర ఇవన్నీ నడిచాయి. సో ఏంటి, ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తాయి, జాబ్ ఆపర్చునిటీస్?
bodybuilding అంటే వచ్చేసరికి జాబ్ ఆపర్చునిటీస్ తక్కువ మేడం. ఉండే దాంట్లో రైల్వే, డిఫెన్స్‌లో army, navy, air force madam. అదైనా ఇయర్లీ 1 టైమ్, 2 టైమ్స్ తీస్తారు మేడం. అదైనా ఈ వెయిట్ కేటగిరీలో. ఛాన్స్ చాలా తక్కువ మేడం. ఏదైనా చూసుకుంటే మనం ట్రైనర్‌గా చూసుకోవాలి ఇలాగే మేడం. జాబ్ వచ్చే మాత్రం బాడీ బిల్డింగ్ మీద చాలా తక్కువ మేడం.
సో మరి వాటిలో మనకి పొజిషన్స్ చేంజింగ్ అట్లా ఉంటాయా?
ఆ! చేసుకోవచ్చు మేడం. అది మన దాంట్లో ఉంటుంది మేడం. ఇప్పుడు మనం ఒక వెయిట్‌లో చేసుకుని నెక్స్ట్ వెయిట్‌కి మనం మార్చుకోవచ్చు మేడం. మన బట్టి ఉంటుంది మేడం అది.
ఓకే.
ఆ!
ప్యాకేజెస్ ఎట్లా ఉంటాయి మీకు తెలిసిన నాలెడ్జ్?
ప్యాకేజెస్ అంటే ఇప్పుడు మనం డ్యూటీకి ఎళ్ళొచ్చు, ఎళ్ళకపోవచ్చు సెకండరీ పక్కన పెడితే, ఫస్ట్ ప్రయారిటీ మనకిస్తారు మేడం. కాంపిటీషన్ వచ్చేసరికి మన జోన్ నుంచి అథ్లెట్ ఉన్నాడు. ఈ ముందు ప్రెజర్ పంపిద్దాం.
పంపిద్దాం.
తర్వాత మెడల్స్ వస్తే ఇంక ప్రమోషన్స్ ఉంటాయి మేడం. ఆ!
ఓకే.
ప్యాకేజ్ అంటే బేసిక్‌గా వీళ్ళందరికీ వచ్చినట్టే వస్తది మేడం. కానీ డ్యూటీ మీద అంత ప్రెషర్ ఉండదు మేడం. ఉండే ప్రొఫెషన్‌లో మనం బాగా చూసుకోవచ్చు మేడం.
చాలామంది మీలాంటి సక్సెస్ని మేము పరిచయం చేస్తున్నాం ఇంటర్వ్యూలు చేసి. ఎందుకంటే కొంతమందిలోనైనా ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది అని చెప్పి. అంటే ప్రతి ఒక్కరికి అన్నీ అనుకూలించవు ఫైనాన్షియల్గా కూడా. అయినప్పటికీ కూడా మనకంటూ ఒక లక్ష్యం ఉంటే మన కాన్ఫిడెన్స్ బట్టి దేవుడే మనకు సహాయం చేస్తాడు అని చెప్పినట్టు చాలామంది స్పాన్సర్స్ కూడా ముందుకు రావటం, అలా లేని వాళ్ళు అక్కడే ఆగిపోయిన పరిస్థితులు కూడా మీరు చూస్తున్నారు. సో యూత్కి మీ నుంచి ఇచ్చే మెసేజ్ ఒక బ్రదర్ లాగా ఏం చెప్తారు? అంటే ఎక్కడైనా ఒక డ్రీమ్ పెట్టుకున్నప్పుడు అది ఫుల్ఫిల్ అవ్వాలి కంపల్సరీగా, దానికోసం ఎన్నైనా చేయాల్సిందే, సాక్రిఫైస్ కూడా చేయాల్సిందే.
పక్కా అవ్వాలి మేడం.
కొంతమంది మిడిల్ డ్రాప్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు ఫైనల్లీ?
అది ఫ్యామిలీ నుంచి సపోర్ట్ చాలా ఉండాలి మేడం. ఏదైనా మనం డ్రీమ్ కంప్లీట్ అవ్వాలంటే సెల్ఫ్‌గా అవ్వాలంటే చాలా కష్టం మేడం.
ఎవరు కూడా డ్రీమ్‌ని ఫుల్‌ఫిల్ చేయకుండా ఆగిపోకూడదు మేడం. ఎలాగోలాగా ఫుల్‌ఫిల్ చేసుకోవాలి మేడం. అది మనం. కొంచెం టైం పట్టినా పర్లేదు, ఫుల్‌ఫిల్ చేసుకోవడానికే ట్రై చేయాలి మేడం.
సో దానివల్ల వచ్చే గౌరవం, గుర్తింపు నెక్స్ట్ లెవెల్ కదా.
చాలా ఇంకా ఉంటుంది మేడం. సపోర్టివ్‌గా చేసే కన్నా సెల్ఫ్‌గా చేసుకునేది ఇంకా చాలా బావుంటుంది మేడం అది.
ఓకే, ఇప్పుడు మీ విలేజ్లో ఏమంటున్నారు?
నాకది మా నాన్నగారు ఇవ్వలేదు మేడం. మా విలేజ్‌లో ఏమంటారు మేడం, ఒకప్పుడు "అరేయ్! ఈడురా ఆడు చాలా తింగరోడురా ఈడు. అన్నీ అసలన్నీ చాలా సులభం పనులు చేసాడు. ఇప్పుడు వచ్చాం రే ఆడు bodybuilder రా." చాలా బాగా అంటుండ్రు.
వినడానికి సౌండ్ బాగుంది కదా.
ఆ! వినిపించి చూసిన సారల్లా "రేయ్! bodybuilder వచ్చాడు, bodybuilder వచ్చాడు" అనగానే చాలా లోన నుంచి అదొక ఆనందం మేడం.
ఎస్, సో ప్రౌడ్గా ఉంటుంది అండ్ కండలు పెంచుకో.
ఆ! ప్రౌడ్‌గా ఉంటుంది. కొంచెం ఆళ్ళనేసరికల్లా కొంచెం మజిల్స్ కూడా యాక్టివేట్ అయ్యి కొంచెం
ఇంకొంచెం తెలియలేని బూస్టప్ వస్తుంది.
బూస్ట్ అవుతుంది మేడం.
ఎస్,
కొంచెం గూస్ బంప్స్ వస్తాయి మేడం. ఆ! bodybuilder అనగానే అంతే.
గ్రేట్ మా, రియల్లీ చాలా బ్యూటిఫుల్ వర్డ్స్ మీ నుంచి వచ్చాయి. Wish you all the very best. ఎందుకంటే ఇంకా ఇంకా మీరు చాలా సక్సెస్ సాధించాలి. మీరు అన్నట్టు మీ లైఫ్లో ఒక అమ్మాయి ఉంది, అద్భుతమైన అమ్మాయి. ముందు జాబ్ కొట్టి ఆ తర్వాత అమ్మాయిని పట్టాలి అని మేము కూడా ఆల్ the best చెప్తున్నాం మీకు. ఎందుకంటే చాలా స్టోరీస్ మనం చూస్తాం, ప్రతిదీ నెగిటివ్గా ఆలోచించే ముందు పాజిటివ్ని వెతుక్కోవడం ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మనకి ఆ వైబ్స్ అనేవి పాజిటివ్గానే వెళ్తాయి. నేచర్ కూడా మనకి తెలియకుండానే సపోర్ట్ చేస్తూ ఉంటుంది అనడానికి ఈ సతీష్ స్టోరీలో ఆ అమ్మాయి కావచ్చు, ఆ ఫ్యామిలీ కావచ్చు, ఆ సక్సెస్ కావచ్చు, తన స్ట్రగుల్ కావచ్చు, ఇవన్నీ కాజెసే. ఇలాంటివి మనం ఎందుకు ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు వెళ్ళకూడదు? తను ఫైనలీ చెప్పింది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా మీకంటూ ఒక గోల్ పెట్టుకునే ముందు అది ఎందుకు పెట్టుకున్నారు, దానికి కావాల్సిన సపోర్ట్ పేరెంట్స్ కూడా ఇవ్వాలి అనేది ఒక టీనేజర్గా తను కూడా సజెస్ట్ చేస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.